సార్ ఊహు మనం బీఆర్ఎస్ పార్టీ ఒక్క నిమిషం హరీష్ రావు గారు మాట్లాడ స్పీకర్ సార్ ఒకటే మాట ఒకటే మాట సార్ అని హరీష్ రావు గారు మీరు చాలా సీనియర్ శాసన కొత్తగా గెలిచిన వాళ్ళు వెళ్ళోకి పంపియ్యడం ఇది మంచి పద్ధతి కాదు ఇది నేను బంపలే మీరు మా దిక్కు చూడకపోతే దయచేసి ఈ విధంగా మాత్రం చేయకండి మాట్లాడండి సార్ ఒక్కటి మాట్లాడారు సార్ ఇప్పుడు ఎల్ఏ మినిస్టర్ గారు కూడా చెప్పాలి నేను మాట్లాడినప్పుడు ఎనిమిది మంది మంత్రులు లేదు అధ్యక్ష మేము పదేళ్ళు కూర్చున్నాం అక్కడ ఒక రోజు కాదు రెండు రోజులు కాదు అరే పట్టుమని రెండు రోజులు కూడా ఓపెన్ పట్టపోద్దు ఎట్లంటే మనం వెళ్ళక రావటం ఇది ఎక్కడ ఏమో ఆయన తప్పు మాట్లాడారా మీరు మాట్లాడిన దాని మీద ఆయన ఏదో మాట్లాడాడు మీరు మన మాట్లాడారు కదా రాజగోపాల్ ఒక్క నిమిషం రాజగోపాల్ గారు కూర్చోండి రాజగోపాల్ రెడ్డి గారు ఏం మొన్న రాజగోపాల్ గారు పేరు తీసుకొని మాట్లాడిండు మైక్ అడిగాడా మీరు ఇచ్చారా ఇవ్వలేదు కదా ఇవ్వలేదు కదా మొన్న రే ఉండలేదు కదా మొన్న మైకు ఇవ్వలేదు ఆయనకి మొన్న ఇవ్వలేదు మైక్ ఆయనకి మాట్లాడి పేరు తీసుకున్నారు కాబట్టి మైక్ ఏంటంటే పదేళ్ళు బస్సు కొన్ని వందల సార్లు మా పేర్లు అన్నీ తీసుకొని ఉంటారు ఎప్పుడే మైకే మైకే ఇవ్వలేదు ఇది బుల్డోజ్ చేసే విధానం ఇది కరెక్ట్ కాదు పట్టుబడిన రెండు రోజులు కూడా మీకు ఓపిక లేకుండా వెళ్ళలోకి వచ్చి సభాపతి గారిని బెదిరిస్తూ అడ్డగోలుగా మాట్లాడేది పద్ధతి కాదు సార్ మీరు దయచేసి మేము నాట్ వెళ్ళి ఈ ఈ ప్రెజర్స్కి ఈ ప్రెజర్ టాక్టిక్స్కి మేమేమి వెళ్ళి కావడానికి సిద్ధంగా లేదు గౌరవ సభ్యులు మాట్లాడేది ఉంది మాట్లాడచ్చండి వాళ్ళేమో సమాధానం చెప్పాలంటే క్లారిఫికేషన్లో చెప్పాలి నో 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 లేటర్ నాటు సార్ రావడం లేదు సార్ అధ్యక్ష అదే చెప్తున్నాను పాయింట్ ఆఫ్ ఆర్డర్ పాయింట్ ఆఫ్ ఆర్డర్ వినరా ఓకే లేదా ఐఎమ్ కమింగ్ టు దట్ పాయింట్ ఐఎమ్ కమింగ్ టు రెగ్యులేట్ ది బిజినెస్ స్పీకర్ హ్యాస్ ఎవరీ రైట్ టు రెగ్యులేట్ ది బిజినెస్ మై పాయింట్ ఆఫ్ ఆర్డర్ నేనేమంటా సార్ అంటే లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు మాట్లాడుతూ వారు చాలా స్పష్టంగా ఒక సజెషన్ ఇచ్చారు హరీష్ రావు గారికి టైం ఇవ్వమని అండ్ యూఆర్ కైండ్ ఎనఫ్ మీరు హరీష్ రావు గారికి టైం ఇచ్చారు మళ్ళీ డిప్యూటీ సీఎం గారు లేచి మిమ్మల్ని డిక్టేట్ చేస్తూ మీరు టైం ఇవ్వద్దు అని అంటే ఇది ఎక్కడ సద సభ సాంప్రదాయం సార్ లెజిస్లేటివ్ అఫేర్స్ మీ సార్ ఒకటి మాట్లాడతాడు